ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొత్త సంవత్సరం అంటే ఉగాది కాదండి, ఆంగ్ల సంవత్సరం జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఏ గ్రహాలు మారుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నన్ను కొంచెం న్యూ ఇయర్ నుంచి అడగండి అంటే నేను చాలామందికి లేదంటే మనది ఆంగ్ల సంవత్సరం కాదు ఉగాదే చూసుకోవాలంటే, లేదు సార్ మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాల్సినటువంటివి జనవరి నుంచి చేసుకుంటాం కాబట్టి మీకు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ గ్రహాలు మారడం మూలంగా ఎటువంటి విషయాల్లో మేము జాగ్రత్త పడాలి, ఎటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పమని చాలామంది రిక్వెస్ట్ చేయడం మూలంగా నేను ఈ యొక్క విషయం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరం అసలు ఏ ఏ గ్రహాలు మేజర్ ప్లానెట్స్ మెయిన్గా మనకి రోల్ ప్లే చేస్తూ ఉంటాయి లైఫ్లో రోల్ అనేటువంటిది. శని భగవానుడు ఇక్కడ ఏంటంటే ఇరవై ఏడు జూలై ఇరవై ఏడు జూలై నుంచి ఈ నెల వక్రత్యాగం అయిపోతుంది. అంటే వక్రగతి పోతుంది, స్ట్రైట్ అయిపోతాడు, వన్ డిగ్రీలో ఉంటాడు ఇరవై ఏడు జూలైకి. సో అంటే ఏంటి, నెక్స్ట్ ఇయర్ కన్యా లగ్నము, కన్యారాశి. లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం చూసుకోవచ్చు, లగ్నం తెలియని వారు రాశి చూసుకోవచ్చు హ్యాపీగా. అయితే ఈ కన్యవారికి ప్రస్తుతం సప్తమంలో శని ఉన్నాడు. ఈ సప్తమ శని ఏంటంటే ప్రధానంగా వివాహము లేదా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నము, అందులో మేనమామ లేకపోతే దూరపు బంధువులతో సంబంధం కుదుర్చుకోవాలనే ప్రయత్నం వల్ల కొంత స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు. అయితే ఈ శని వక్రిస్తాడండి ఒకసారి. ఎప్పుడు అంటే సరిగ్గా మనకి ఈ యొక్క ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి వక్రగతిలోకి వెళ్తున్నాడు. అది పది డిసెంబర్ వరకు ఉంటుంది ఆ వక్రగతి. అంటే మనకి సప్తమంలో మీనంలో ఉండే గురువు కన్యరా శని, గురుస్థానంలో ఉండే శని వక్రించి ఆరులోకి వెళ్తుంటాడు. అంటే కొంత రాహువుతో సంబంధాలు పెట్టుకుంటాడు. దీనివల్ల ఏమిటంటే వివాహం విషయంలో రెండు ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఒకటి, అంతకుముందు అవుతున్న లేట్ అంతా కొంతవరకు క్లియర్ అవుతుంది. ఒక సంబంధం దగ్గర దాకా అనిపించి ఎప్పుడైతే వక్రగతి జరిగినప్పుడు, అంటే ఇప్పుడు ఇరవై ఏడు జూలై నుంచి పది డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు టైంలో ఇంకేముంది అయిపోద్ది అనుకోని, అంటే ఇరవై ఏడు జూలైకి ముందు ఏదైనా సంబంధం చూసాం, ఇరవై ఏడు జూలై వచ్చేసింది అంటే మీరు ఏదైనా సంబంధం ఓకే చేసుకుంటే ఇరవై ఏడు జూలై లోపలే చేసుకోండి. దాని తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అంటే అది వెనక్కి వెళ్ళిపోద్ది మళ్ళీ. ఎందుకు? సప్తమంలో వక్రించిన గురువు.
అలాగే ఆరులో ఉండే రాహువు ఇరవై ఐదు నవంబర్ వరకు ఉన్నాడు కాబట్టి శత్రువుపై జయాన్ని, కాంపిటీషన్లో గెలుపులు, వీటన్నిటికీ శక్తిని ఇస్తున్నాడు మీకు. కాకపోతే ఎప్పుడైతే పంచమంలోకి వస్తాడో ఇరవై ఐదు నవంబర్ నుంచి కొంచెం గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి. కానీ సినిమా ఫీల్డ్ వాళ్ళకి చాలా మంచిది పంచమ రాహు. సినిమా ఫీల్డ్ వాళ్ళకి, రాజకీయ నాయకులకి, కన్యాలగ్నంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి చాలా చాలా మంచిది పంచమ రాహు అనేటువంటి, దానికి ఏం ప్రాబ్లం లేదు. అలాగే మరి గురువు దశమంలో ఉన్నాడు, ఈ లగ్నానికి బాధకుడు, అంటే ఉద్యోగ అవకాశాలు వస్తాయి మీకు, మీ జీవిత భాగస్వామికి ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి అది. కానీ నవం మనకి జూన్ రెండవ తేదీ నుంచి ఏకాదశంలోకి వస్తున్న గురువు చాలా మంచివాడు. మంచివాడు అంటే ఏం చేస్తాడు అక్కడ అంటే సంతానం విషయంలో కొంత గ్రోత్, అలాగే అన్ని రకాల లాభాలు, లాభస్థాన గురువు కదండి, అన్ని రకాల లాభాలు ఇస్తూ ఉంటాడు మీకు. నవంబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి ఎప్పుడైతే కేతు మారుతున్నాడో పన్నెండు నుంచి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే నవంబర్ ఇరవై ఐదు తర్వాత పెట్టుకోవడం మంచిది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. అయితే మీరు చేయవలసిన దేవతారాధన కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన, కాళీ ఆరాధన, చండీ పారాయణం ఎక్కువగా చేస్తూ ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొత్త సంవత్సరం అంటే ఉగాది కాదండి, ఆంగ్ల సంవత్సరం జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఏ గ్రహాలు మారుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నన్ను కొంచెం న్యూ ఇయర్ నుంచి అడగండి అంటే నేను చాలామందికి లేదండి మనది ఆంగ్ల సంవత్సరం కాదు ఉగాదే చూసుకోవాలంటే, లేదు సార్ మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాల్సినటువంటివి జనవరి నుంచి చేసుకుంటాం కాబట్టి మీకు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ గ్రహాలు మారడం మూలంగా ఎటువంటి విషయాల్లో మేము జాగ్రత్త పడాలి, ఎటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పమని చాలామంది రిక్వెస్ట్ చేయడం మూలంగా నేను ఈ యొక్క విషయం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరం అసలు ఏ ఏ గ్రహాలు మేజర్ ప్లానెట్స్ మెయిన్గా మనకి రోల్ ప్లే చేస్తూ ఉంటాయి లైఫ్లో రోల్ అనేటువంటిది. శని భగవానుడు ఇక్కడ ఏంటంటే ఇరవై ఏడు జూలై ఇరవై ఏడు జూలై నుంచి ఈ నెల వక్రత్యాగం అయిపోతుంది. అంటే వక్రగతి పోతుంది, స్ట్రైట్ అయిపోతాడు, వన్ డిగ్రీలో ఉంటాడు ఇరవై ఏడు జూలైకి. సో అంటే ఏంటి, నెక్స్ట్ ఇయర్